నడవండి నడవండి అమ్మ నడవాలి. అమ్మ రారా అక్క రారా, ఇగో మన అబ్బాయి దీని చామలకి రాన్నా ముందు రావాలి పండా బిడ్డ. బండ్లకి మా పెద్దక్కలందరూ దిగాలమ్మా. మన అభ్యర్థిని చూడడానికి వచ్చిండు, మనం మన చామలను వచ్చిండు, మీరు దిగాలందరూ బండ్లు దిగాలి. అమ్మ రారా రైట్. ఇక్కడ ఎంపీగా సేవలు అందించినటువంటి పెద్దలు, మునుగోడు శాసనసభ్యులు మనకు వచ్చింది కాబట్టి మంచి సందేశం ఇస్తారు. ఈ పదేళ్ళు మనం ఎంత పడ్డాం.
తమ్ముడు ఒక్క నిమిషం. ఎప్పుడో మిగతా గ్రామాల నుంచి వచ్చినటువంటి మండల పార్టీ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చాలా దూరం పోయిన అన్నగారు ఎవరు అన్యతా భావించొద్దు. మా జిల్లా అధ్యక్షుడు అన్నం సంజయ్ రెడ్డి గారు, మిగతా ఉన్నటువంటి నాయకులు, మహిళా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీరు మొన్న జరిగినటువంటి ఎలక్షన్ లో ఆలేరు పట్టణంలో ఎనిమిది మండలాల్లో మంచి భారీ మెజార్టీ ఇచ్చి మీ బిడ్డను బీర్లైలే గెలిపించుకున్నారు. అదే రీతిగా నాకు ఒక పెద్దన్నగా చామల కిరణ్ అన్న యువకుడు, ఉత్తేజవంతుడు, నాకంటే కూడా సౌమ్యుడు, అన్న అంటే నేనున్నాను, నాకంటే ఎక్కువ వస్తాడు కాబట్టి మరి అన్నను కూడా నన్ను ఎట్లా గెలిపించారో అంతకు డబల్ మెజార్టీ ఇప్పియాలి. మధ్యలో మళ్ళా మోడీ వచ్చి నేను మళ్ళొక్కసారి అంటున్నాడు, మరి మోడీ నీకెందుకు వేయాలి ఓటు అని అడుగుతున్నాం. గత యాభై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలు నెలకొల్పింది, ఎంతో మందికి ఉపాధి కల్పించింది, ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చింది. మా రైతన్నలు కూడా ఆగస్టు పదిహేను వరకు మీకు ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తాం. రైతులను ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీరు దయచేసి ఆ మోసం మాటలకు, ఆ మత మార్పిడులకు, వాళ్ళు చెప్పే కళ్ళపల్లి మాటలకు మీరు నమ్మొద్దని చెప్పి తెలియజేస్తూ, ఆలేరు చైతన్యమైన గడ్డ, ఎవరికి ఆపదొచ్చిన ఆర్థిక సాయం చేస్తాడు పెద్దన్న. అందుకే నాకు తోడుగా నీకొక బిడ్డ కాదు ఇంకొక బిడ్డ తోడైతుంది కాబట్టి కిరణ్ గెలిపిస్తే ఇద్దరం కలిసి ఈ ఆలేరు చూడతాం. ఆలేరులో పెండింగ్ ఉన్న పనులు, పెండింగ్ ఉన్న కలవట్లు మీకు ఒక్క నెల గత ఎలక్షన్ అయిపోయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి మూడు వేల ఐదు వందల ఇండ్లు అమ్మించిండు.
శాలిగౌరారం నా మండలం. నేను ఒక మధ్య తరగతి కుటుంబంలో పుట్టినవాణ్ణి. గత ఇరవై ఏళ్లుగా యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యుఐలో పనిచేసిన ఒక చిన్న కార్యకర్తకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక పార్లమెంట్ అభ్యర్థి అవకాశం ఇచ్చింది. నాకు ప్రజల సమస్యల మీద మంచి అవగాహన ఉంది. ఎందుకంటే నేను కూడా మీ బిడ్డ లెక్క మధ్య తరగతిలో పుట్టినోన్నే. మీ సమస్యల్ని అవగాహన చేసుకొని మీ సమస్యలు పరిష్కారం చేసే దిశగా పనిచేస్తానని తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఈరోజు నూట యాభై రోజుల క్రితం మీరు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసిర్రు. ఎందుకు ఓటేసిర్రు? పదేళ్లు బీఆర్ఎస్ ప్రభుత్వానికి అవకాశం ఇస్తే మనకు నీళ్లు, నిధులు, నియామకాల మీద నీళ్ళంటే ప్రాజెక్టులు సగం సగం కట్టిర్రు, కట్టిన ప్రాజెక్టు కూలిపోయింది. నిధులంటే మనకు నిధులు వచ్చి రోడ్లు, డ్రైనేజీలు, మనకున్న వ్యవస్థలు మారుతాయి అనుకున్నాం తెలంగాణ వస్తే. ఉద్యోగాల విషయానికి వస్తే మన పిల్లల భవిష్యత్తు టీఎస్పీఎస్సీ పెట్టి లీకులు చేసి మన పిల్లలు ఇలా చదువుకొని కూడా ఇంటికాడనే ఉంటున్నారు. మీ అందరికి తెలుసు. ఆ రోజు ఏ నిధులే కాదు, ఏ కష్టమున్నా, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ నిరుపేద కుటుంబమైనా అవసరానికి వచ్చి సాయం చేసేటువంటి తత్వం ఉన్నవాడు మా అన్న. మా అన్న అడుగుజాడలలో నడుస్తా మా బీర్ల ఐలన్నను మీరు అందరు గెలిపించిర్రు. ఇవాళ మీ అందరికి బీర్ల ఐలన్న మీ అందరికీ ఏదైతే ఆ రోజు చెప్పి ఓట్లు తెచ్చుకుంటో అవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. నన్ను పార్లమెంటుకి గెలిపించి పంపిస్తే నేను మా బీర్ల ఐలన్న మీకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడానికి పార్లమెంట్ల గలమిట్లు మాట్లాడి అక్కడి నుంచి రావాల్సిన నిధుల్ని తీసుకొస్తా. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చినప్పుడు నిధులు తీసుకురాకపోవడం వల్లే ఈ రోజు మనము ఈ యొక్క దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం, అప్పుల పాలైనాం. రావాల్సిన నిధులు కూడా బీఆర్ఎస్ పార్టీ తెచ్చుకోలేకపోయింది. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎంపీ మధ్యన ఒకసారి గెలిచిండు. మరి గెలిచినప్పుడు కేసీఆర్ వెంటనే ఉండు, మరి కేసీఆర్ వెంట ఉండి ఢిల్లీకి పోయి ఆ నిధులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉండే కదా. మనకు తెలంగాణ వచ్చినాక పదేళ్ల దాకా మనం అధికారంలో లేం. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక కూడా ఎంత చిత్తశుద్ధితో ఉన్నామంటే ఈ వంద రోజులలో కోటి అప్లికేషన్లు ప్రజాపాలన ద్వారా తీసుకొని ఎవరికెవరికి పెన్షన్లు రాలేదు, ఎవరెవరికి ఇల్లులు రాలేదు, ఎవరెవరికి ఏం రాలేదన్న విషయంలో నేను మన ప్రభుత్వం కోటి అప్లికేషన్లు తీసుకొని ఒక పథకం ద్వారా పనిచేస్తుంది. నిన్న రేవంత్ అన్న ఇక్కడ భువనగిరికి వచ్చి చెప్పిపోయిండు, రైతు రుణమాఫీ పదకొ పంత పంద్ర ఆగస్టు లోపు ఏస్తా అని చెప్పి లక్ష్మీనరసింహ సాక్షిగా చెప్పిపోయింది. కాబట్టి మీరందరూ కూడా ఒకటే ఒకటి చెప్తున్న తల్లి, తప్పుడు ప్రచారాలకు వినకండి, కుల మతాల భేదాలలో పెట్టి మన ఓట్లు అడుగుతున్న నాయకులను రానియకండి. ఇన్నేళ్ళు మనం అధికారం ఇచ్చినాం, బీఆర్ఎస్ ఇస్తే అది పని చేయకపోతే తరిమి తరిమి కొట్టిరు. బీజేపీ కూడా అంతే, ఈడ దోసుకుంటున్న కేసీఆర్ కి దోస్తీ చేసుకుంటే అక్కడ కళ్ళు మూసుకొని కూర్చుండు. అయ్యాలనే కేసీఆర్ జైలు వేసి ఉంటే ఇవాళ తొమ్మిది లక్షల కోట్లు అప్పయ్యేది కాదు తెలంగాణకు. ఒక పెద్దన్న పాత్ర పోషించాల్సిన బీజేపీ కళ్ళు మూసుకొని రాజకీయం చేయడం వలన ఈ దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. మీరందరూ ఓట్లేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం ప్రజాస్వామ్యంలో కుల మతాలకు అతీతంగా అన్ని కుల వర్గాలు కలిసి బతికినటువంటి పరిస్థితి అరవై ఏళ్ళ నుంచి. ఈ రోజు బీజేపీ వచ్చి ఈ యొక్క దరిద్రపు ఆలోచనతోటి మన ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే ప్రయత్నం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. త్రిపుల్ ఆర్ వేసిన తర్వాత ఇండస్ట్రియల్ కారిడార్ బట్టి మన పిల్లలకు ఇక్కడే ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశాన్ని నేను పార్లమెంట్ లో గలమిప్పి మాట్లాడి మీ అందరికి తీసుకొస్తా అని చెప్తున్నా. ఇవాళ ఏ ఎమ్మెల్యే అయినా, మా రాజన్న అయినా, మా కోమటిరెడ్డి వెంకన్న అయినా, ఎవరైనా మీ ఎమ్మటే ఉంటారు. ముఖ్యమంత్రి కూడా మీ కొడుకు లెక్కనే, మా అన్నలు మీ అందరి కొడుకులు లెక్కనే. మేము డెఫినెట్ గా వంద రోజుల్నే పరీక్ష పెట్టిర్రు, వంద రోజుల్నే పరిష్కారం చేద్దాం అనుకున్నాం. తొమ్మిది లక్షల కోట్లు అప్పు చేసి మన మన బతుకులు ఆగం చేసినటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ చేసింది.
వాటన్నిటిని మనం కవర్ చేసుకుంటా ఇలా అప్పులన్నీ తీర్పి మీ యొక్క మీకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలని మన ముఖ్యమంత్రి ట్రై చేస్తుంది. కాబట్టి ఇంకా నేను చెప్పో తల్లి, నాకు అవకాశం ఇవ్వండి, మీకోసం నేను పార్లమెంట్ లో గలమిప్పి మనకు రావాల్సిన నిధులు తెచ్చుకొని మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ఇంత రాత్రి అయినా నాకు తెలిసి ఎంత కష్టం ఉంటుందో. ఇవాళ ఈ సభ పెడితే మీరందరు ఇల్లు వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి మేము కూడా నాలుగైదు సభలు చూసుకుంటూ రావడం వల్ల ఆలస్యమైంది తల్లి, నన్ను క్షమించాలి. అట్నే ఒక్కసారి అందరం కూడా కాంగ్రెస్ పార్టీ.
చేసిండు యాదగిరి లక్ష్మీనరసింహ స్వామి గుడి కట్టిండు. కట్టిండా? కట్టిండు. మరి దేవుడు ఎందుకు ఓడగొట్టిండు? మళ్ళా దేవుని గుడి కట్టిండు, మనం నెత్తిన టోపీ పెట్టిండు. మనకు పెట్టలేదా? ఎవరు బాగుపడ్డారు? ఎంతమందికి ఇల్లు కట్టించిండు? ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిండు? ఎంతమంది బతుకులు బాగుపడ్డాయి ఈ తెలంగాణలో? ఒక్క కేసీఆర్ కుటుంబం తప్పితే, ఆయన ఎమ్మడున్న మనుషులు తప్పితే, ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పదేళ్ల పాటు మాయ మాటలు చెప్పి ప్రభుత్వాన్ని నడిపించింది తప్పితే, నేను చెప్తున్నా ఈ రోజు తెలంగాణ సమాజం మొత్తం ఈ ఆగమైన తెలంగాణ, అప్రపాలైన తెలంగాణను కాపాడుకోవాలని చెప్పి చూస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పారు, ఇచ్చిన మాటలు, ఇచ్చిన హామీలు ఆలస్యమైన విడతల వారీగా పేదలకు ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ మేము నెరవేరుస్తామని చెప్పింది. కాబట్టి సోదరులారా, మీరు బీఆర్ఎస్ పార్టీ మాటలు నమ్మొద్దు. నిన్న మొన్న మా కేసీఆర్ బస్సు వేసుకుని వెళ్ళిండు. పోయి మా కారు ఎక్కడ పోయింది? మళ్ళీ బస్సు వచ్చింది, కారు పంచర్ అయింది, రిపేర్ అయింది. ఆ గ్యారేజ్ పోతే వాడు చెప్పిండు, ఇది పనికిరాదు, ఇది స్క్రాప్ కు పోవాల్సిందే, తుక్కు తుక్కు కింద పోవాల్సిందే అని చెప్పిండు. బస్సు వేసుకొని ఓడిపోయిన ఎమ్మెల్యేలని, డిపాజిట్ రాని ఎమ్మెల్యేని పెట్టుకొని పోయి మళ్ళీ ఏదో మాట్లాడుతున్నారు. నమ్ముతారా జనం? నమ్ముతారా? నమ్ముతారా? అరే బిజేపీ బీఆర్ఎస్ వాళ్ళ సంగతి ఎట్లుందంటే మరీ ఘోరంగా ఆ బీఆర్ఎస్ పార్టీలు అయితే కాంగ్రెస్ యాదగిరి లక్ష్మీనరసింహ స్వామి గుడి కట్టిండు. కట్టిండా? కట్టిండు. మరి దేవుడు ఎందుకు ఓడగొట్టిండు? మళ్ళా దేవుని గుడి కట్టిండు, మనం నెత్తిన టోపీ పెట్టిండు. మనకు పెట్టలేదా? ఎవరు బాగుపడ్డారు? ఎంతమందికి ఇల్లు కట్టించిండు? ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చిండు? ఎంతమంది బతుకులు బాగుపడ్డాయి ఈ తెలంగాణలో? ఒక్క కేసీఆర్ కుటుంబం తప్పితే, ఆయన ఎమ్మడున్న మనుషులు తప్పితే, ఈ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పదేళ్ల పాటు మాయ మాటలు చెప్పి ప్రభుత్వాన్ని నడిపించింది తప్పితే, మరి నిజంగా ఎవరికైనా మేలు స్వార్థం కోసం అని చెప్పి, కమిషన్ల కోసం అని చెప్పి ప్రభుత్వాన్ని నడపలేదు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మీ అందరి ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చింది. మేము చెప్తున్నా, ఈ రోజు తెలంగాణ సమాజం మొత్తం ఈ ఆగమైన తెలంగాణ, అప్రపాలైన తెలంగాణను కాపాడుకోవాలని చెప్పి చూస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్ గా చెప్పారు, ఇచ్చిన మాటలు, ఇచ్చిన హామీలు ఆలస్యమైన విడతల వారీగా పేదలకు ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ మేము నెరవేరుస్తామని చెప్పింది. కాబట్టి సోదరులారా, మీరు బీఆర్ఎస్ పార్టీ మాటలు నమ్మొద్దు. నిన్న మన మా కేసీఆర్ బస్సు వేసుకుని వెళ్ళిండు. మరి మా కారు ఎక్కడ పోయింది? మళ్ళీ బస్సు వచ్చింది, కారు పంచర్ అయింది, రిపేర్ అయింది. ఆ గ్యారేజ్ పోతే వాడు చెప్పిండు, ఇది పనికిరాదు, ఇది స్క్రాప్ పోవాల్సిందే, తుక్కు తుక్కు కింద పోవాల్సిందే అని చెప్పిండు. బస్సు వేసుకొని ఓడిపోయిన ఎమ్మెల్యేలని, డిపాజిట్ రాని ఎమ్మెల్యేని పట్టుకొని పోయి మళ్ళీ ఏదో మాట్లాడుతున్నారు. నమ్ముతారా జనం? నమ్ముతారా? నమ్ముతారా? అరే బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళ సంగతి ఎట్లుందంటే మరీ ఘోరంగా ఆ బీఆర్ఎస్ పార్టీలు అయితే కాంగ్రెస్ లోకి వస్తాయని కాదని ఎవరు గెలుస్తారా? ఎంపీటీసీ జడ్పీటీసీ మీ ఆయా నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారా? అరే ఉన్న వాళ్ళందరూ వస్తుంటే ఎవరు ఉంటాడు? ఏమైనా పార్టీ ఉంటుందా? బూర నరసయ్య వచ్చి ఆయన చూసి ఓటేమంటలేడు, మోడీని చూసి ఓటేమంటుంది. మోడీ వస్తాడా? అరే వస్తాడా? అరే చామల కిరణ్ రోజు వస్తాడు, రేవంత్ రెడ్డి వస్తాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వస్తాడు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వస్తాడు. మీ కుటుంబ సభ్యుడు అయిలా ఇక్కడనే ఉంటాడు. మీకు ఇంతమంది సాలదా? ఈడ మేము ముగ్గురు ఉన్నాం, వెంకటరెడ్డి ఉండు, రేవంత్ రెడ్డి ఉండు, ఐదుగురు ఉన్నాం పంచ పాండవులాగా. మరి మీరు ఎవరు కోటేస్తారు? ఏ ఆపద వచ్చినా సాపద వచ్చినా ఆదుకునేది ఎవరు? ఎవరుంటారు? ఐదుగురం అన్నదమ్ముల్లాగా పంచ పాండవులు ఉన్నాం. ఆలేరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నా, మా ఐదుగురకు మేము ఐదుగురు అన్నదమ్ముల్లాగా ఈ ఆలేరు నియోజకవర్గాన్ని ఒకటిది కాదు రెండు కాదు ఇంకా నిద్రపోదని చెప్పి యాదగిరి లక్ష్మీనరసింహస్వామి ప్రమాణం చేస్తున్నాను. ఎందుకంటే ఒక రైతు బిడ్డగా ఈ ప్రాంతంలో కరువెట్లుంది, ఈ ప్రాంతంలో సాగునీరు లేదు, తాగునీరు లేదు, ఈ ప్రాంతంలో మాట నా గౌరవం నిలబడతారా లేదా? మరి నా మాట పోకుండా చూసే బాధ్యత ఎవరి మీద ఉంది? మీ మీద ఉందా లేదా? గెలిపిస్తారా? మీ అందరికి చెప్తున్నా, నేను మాటిస్తున్నా, సోదరు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఏమని ఉంటా నేను. ఏ ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, సాపద వచ్చినా మేమిద్దరం అన్నదమ్ములు, వీళ్ళిద్దరు ఎమ్మని ఉంటాం, మీకు ఏదైతే ఏ ఆపద వచ్చినా చూసుకుంటామని చెప్పి మాటిస్తున్నా. కాబట్టి ఈసారి వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఆలేరు నియోజకవర్గం మరి మెజార్టీ ఎక్కువ రావాలి. మరి మా మునుగోడులో వస్తుందా, మీ దగ్గర వస్తుందా? బెట్టు కడతారా? బెట్టు కడతారా? నేను చూసుకుంటా. మరి ఆలేరు ఎక్కువ వస్తుందా చూస్తా. మరి మా మునుగోడు వాళ్ళు ఎక్కువ చేస్తారా, మీ వాళ్ళు ఎక్కువ చేస్తారా? ఆలేరు వస్తుందా? మరి ఆలేరులో కిరణ్ కుమార్ రెడ్డికి మెజార్టీ ఎక్కువిస్తే నేను చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారి దగ్గర పోయి నేను మీకోసం ఒక వంద కోట్ల రూపాయలు నిధులు అడుగుతా. మునుగోడు కాదు, ఆలేరుకి ఏమైనా మెజార్టీ రావాలి. వస్తుందా? Thank you. ఒక్కసారి జై కాంగ్రెస్ అందరూ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే.